ఆర్మూర్ మున్సిపాలిటీలోని అక్రమాలపై, అవినీతిపై అధికారులు విచారణ చేసి చర్య చేపట్టాలని Armoor BJP municipal councillor floor leader Narasimha Reddy demand చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గతంలో ఇష్టానుసారంగా ఇంటి నంబర్లు కేటాయింపుపై విజిలెన్స్ విచారణ చేయించాలన్నారు. ఈ విషయం సభలో చర్చించామని ఆయన తెలిపారు.
ఏదైతే ఈ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము మారిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఏవైతే అక్రమాలు జరిగినాయి, అవినీతి జరిగింది, దాని మీద మీరు చర్యలు తీసుకుంటారా అంటే గతంలో ఏమన్నారంటే ఎంక్వైరీ చేపిస్తామని మున్సిపల్ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఏదైతే ఇరిగేషన్ స్థలంలో మరియు రెవెన్యూ స్థలంలో ఏదైతే పెరిగిట్ల విశాఖ స్కూల్ పక్కకు కానీ, ఇక్కడ తాజ్ గార్డెన్ దగ్గర కానీ, ఇక్కడ యానంగుట్ట దగ్గర కానీ, ఇక్కడ ఏదైతే ఏది మన ఇలైట్ బార్ దగ్గర కానీ ఇష్టం ఉన్నట్టు హౌస్ నెంబర్లు ఇచ్చారు. దాని మీద చవాన్ గారు పోయేటప్పుడు దాదాపు ఒక 300-400 హౌస్ నెంబర్లు ఇచ్చిండట. దాని మీద ఎంక్వైరీ, విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టాలని చెప్తే మళ్ళీ ఏంటంటే మీటింగ్ ఈరోజు జరిగింది. దాన్ని పెడదామంటారు కానీ కాలయాపన వేస్తుర్రు. కొత్త సీసాలో పాత సారా లెక్క మీరు వ్యవహరిస్తే మాత్రము రానున్న రోజుల్లో డెఫినెట్ ప్రజలు మళ్ళీ మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాం సేమ్ టీఆర్ఎస్ లెక్కనే చేస్తామంటే అదే రీతి అవుతుంది. మీరు తక్షణం ఏదైతే మొరం మీద మీరు 25 లక్షల మొరం గత పాలకులు ఏదైతే మొన్నటి దాకా ఉండరో మొరం మీద ఇష్టారీతిన రికార్డ్ చేసారు. ఇంటి నంబర్లు కోట్ల రూపాయలు దండుకున్నారు. అయితే జిల్లా కలెక్టర్ అంటే అయినా ఆర్మూర్లో మర్చిపోయింది అయినా ఏమన్నా ఉన్నా జనరల్ ఫండ్ ఏదో ఇరిగేషన్ స్థలంకు ఏదో కెనాల్ని బాగు చేయాలంటేనట 15 లక్షలు మీరు పెట్టుకొని చేయమని, మన దగ్గర ఫండే లేదు జనరల్ ఫండ్. అసలు ఈ జిల్లా కలెక్టర్ అన్నట్టు టీఆర్ఎస్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ కూడిగం చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్ రాగానే కాంగ్రెస్ కూడిగం చేస్తున్నాడు. ఫస్ట్ ఈ జిల్లా కలెక్టర్ను నిజామాబాద్ జిల్లా నుంచి తక్షణము బదిలీ చేయాలా, అతని మీద విచారణ జరపాలా బదిలీ చేసినాక. ఎందుకంటే ఆర్మూర్ మున్సిపాలిటీ నుంచి జిల్లా కలెక్టర్ కూడా ముడుపులు ముట్టినట్టు మాకు తెలుస్తున్నది. కాబట్టి తక్షణం జిల్లా కలెక్టర్ మీద ఈ ఎవరైతే మా ఇప్పుడు ఇద్దరు నాయకులు ముఖ్య నాయకులు ఉన్నారో సుదర్శన్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరియు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారో వారికి విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు తక్షణము ఈ జిల్లా కలెక్టర్ని బదిలీ చేసి ఈ జిల్లా కలెక్టర్ మీద విచారణ చేయాలి. చేసిన అక్రమాల మీద ఆర్మూర్ మున్సిపాలిటీని మొత్తం ఆగం చేసి పడేసిండు ఆయన. ఇవాళ ఇప్పటికైనా మేము చెప్తున్నాం, మీరు విజిలెన్స్ విచారణ ఆర్మూర్ మున్సిపాలిటీ మీద చేయాలని డిమాండ్ చేస్తున్నాం.